ఎవరైనా బలవంతంగా బాల్య వివాహం చేస్తూ ఉంటే నేను దాని గురించి తప్పకుండా మాట్లాడతాను. ప్రతి బిడ్డకు స్వేచ్ఛగా కలలు కనే, నేర్చుకునే మరియు ఎదిగే హక్కు ఉందని నేను నమ్ముతున్నాను. ఆ హక్కులను పరిరక్షించడానికి నేను నా గళాన్ని తప్పకుండా విప్పుతాను అని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మే 2 నుండి ఈ రోజు వరకు జూన్ 10th వరకు మన కార్యక్రమాలు నిర్వహించినాము. కిషోర బాలికలకు, బాల బాలికలకు అందరికీ ఈరోజు తల్లిదండ్రులు కూడా హాజరైనారు. ముఖ్యంగా మనము 11 సెషన్లో ఏం నేర్చుకున్నామంటే ఒకరినొకరు పరిచయము, ఆరోగ్యము, పౌష్టికాహారము, పరిశుభ్రత, లింగ వివక్షత లేకుండా లింగ సమానత్వము, శారీరక వ్యాయామము, ఆటలు, అదేవిధంగా విద్య గురించి, వివిధ నైపుణ్యాల గురించి అన్ని నేర్చుకొని పిల్లలకు అందరికీ తెలియజేసినారు, కిషోర బాలబాలికలకు అందరికీ. మరి ముఖ్యంగా ఈ రోజు బాల్య వివాహాల యొక్క బాల్య వివాహాలు చేసుకుంటే ఏమి నష్టాలు ఏమి అనేది మా అందరూ మాట్లాడుకొని ఈ రోజు ఆ విషయాలపైన అవగాహన కల్పించిన.